అందరికీ నమస్కారం అండి. నేను మీ అంజన. ఇంతకుముందు రెండు వీడియోల్లో 1 నుంచి 25 స్తోత్రాల వరకు లలితా సహస్రనామ స్తోత్రాలకు అర్థంతో పాటుగా చెప్పాను. తర్వాత రెండవ వీడియోలో 26 నుంచి 50వ స్తోత్రం వరకు, అంటే ఎన్ని నామాలు అందులో ఉంటాయో అన్ని నామాల వరకు కూడా నేను వాటికి అర్థాన్ని వివరిస్తూ చెప్పడం జరిగింది. ఇది మూడవ వీడియో. దీంట్లో లలితా సహస్రనామావళిలోని 51 నుంచి 75 స్తోత్రాల వరకు అర్థాన్ని వివరిస్తూ చెప్పడం జరుగుతుంది. మీకు వినండి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఇతరులకి షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. నమస్కారం. దుష్టదూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధిక వర్జిత. అర్థం: దుష్టులను దూరంగా ఉంచు తల్లికి నమస్కారం. దుష్టులు లేదా దుర్వర్తనులు లలితాంబికను ప్రాప్తించుకోలేరని భావం. భక్తులలో దురాచారాలను పోగొట్టు తల్లికి నమస్కారం. రాగద్వేషాదులు లేని తల్లికి నమస్కారం. సమస్తమును ఎరుక కలిగిన తల్లికి నమస్కారం. అత్యంత దయాస్వరూపిణైన తల్లికి నమస్కారం. తనతో సమానుడు కానీ అధికుడు కానీ లేని తల్లికి నమస్కారం. సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రదా సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి. సమస్త శక్తులు అంటే దేవతలు, వారి ఆయుధాలు తానే అయి ఉన్న తల్లికి నమస్కారం. సర్వ మంగళములు అంటే శుభాలు తానే అయి ఉన్న తల్లికి నమస్కారం. భక్తులకు సద్గతులను అంటే జ్ఞానము మోక్షములను ప్రదానం చేయు తల్లికి నమస్కారం. సమస్త లోకాలకు ఈశ్వరి అయిన తల్లికి నమస్కారం. అన్ని తత్వములు తానే అయి ఉన్న తల్లికి నమస్కారం. సమస్త మంత్రములు తానే అయి ఉన్న తల్లికి నమస్కారం. సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మని మాహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియ. సర్వయంత్రములు తన స్వరూపంగా గల తల్లికి నమస్కారం. సమస్త తంత్రాలను తన స్వరూపంగా గల తల్లికి నమస్కారం. ఉన్మని స్థితులైన వారికి లభించే జ్ఞానామృత స్వరూపం తానే అయి ఉన్న తల్లికి నమస్కారం. మనస్సును హృదయమందు నిలిపి ధ్యానించుటను ఉన్మని అని అంటారు. సర్వభూతాలకు ఈశ్వరుడైన మహేశ్వరుని పత్ని కావున మహేశ్వరి అనే నామముతో కీర్తింపబడు తల్లికి నమస్కారం. పూజ్యనీయమైన గొప్ప ఆకృతి గల తల్లికి నమస్కారం. మహాదేవుని పత్ని కావున మహాదేవి అని పేరుగాంచిన తల్లికి నమస్కారం. సర్వ సంపదలను ప్రసాదించు మహాలక్ష్మీదేవి తానే అయి ఉన్న తల్లికి నమస్కారం. మృడునకు అంటే పరమశివునికి ప్రియమును చేకూర్చు తల్లికి నమస్కారం.
మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తిర్మహారతి. మహత్తరమైన రూపం గల తల్లికి నమస్కారం. అత్యంత పూజ్యురాలైన తల్లికి నమస్కారం. మహాపాతకాలను సైతం నశింపజేయు తల్లికి నమస్కారం. ఎల్లరను మాయా మోహితులను కావించు తల్లికి నమస్కారం. గొప్పదైన శుద్ధ సత్వస్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. మహాశక్తి స్వరూపిణి అయి ఉన్న తల్లికి నమస్కారము. భక్తులకు యోగులకు అత్యంత ప్రీతిపాత్రురాలైన తల్లికి నమస్కారం. మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి. మహత్తరమైన భోగాలను అనుభవించు తల్లికి నమస్కారము. గొప్ప ఐశ్వర్యవంతురాలైన తల్లికి నమస్కారము. మహత్తరమైన తేజస్సు సామర్థ్యం కల తల్లికి నమస్కారము. మహాబలవంతురాలైన తల్లికి నమస్కారం. గొప్ప బుద్ధి గల తల్లికి నమస్కారం. మహత్తరమైన సిద్ధులు గల తల్లికి నమస్కారం. మహాయోగేశ్వరులకు కూడా ఈశ్వరి అయిన తల్లికి నమస్కారం. మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమరాజ్య మహాభైరవ పూజిత. అర్థం: గొప్ప ఫలాలను ప్రసాదించు తంత్రాలు తానే అయి ఉన్న తల్లికి నమస్కారము. మహోత్తమమైన మంత్రాలను తన స్వరూపంగా గల తల్లికి నమస్కారం. మహత్తరమైన యంత్ర స్వరూపం తానే అయి ఉన్న తల్లికి నమస్కారం. భూమి మొదలుగా గల 35 తత్వాలను ఆసనంగా గల తల్లికి నమస్కారం. మహాయాగం చేత ఆరాధించబడు తల్లికి నమస్కారం. అనేక యోగిని పూజలతో కూడినది మహాయాగం. మహాభైరవుని చేత అంటే పరమశివుని చేత పూజింపబడు తల్లికి నమస్కారం. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి. ప్రళయానంతరం శివుడు చేయు తాండవానికి సాక్షి అయి ఉండు తల్లికి నమస్కారం. మహాకామేశునికి అంటే పరమశివునికి పట్టమహిషి అయి ఉన్న తల్లికి నమస్కారం. అతిలోక సౌందర్యంతో త్రిపుర సుందరిగా తేజరిల్లు తల్లికి నమస్కారం. చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టికోటి యోగిని గణసేవిత.
64 ఉపచారాలనే ఆరాధింపబడు తల్లికి నమస్కారము. 64 కళల లేక తంత్రముల స్వరూపమై తేజరిల్లుతున్న తల్లికి నమస్కారము. 64 కోట్ల యోగినులచే లేదా శక్తి గణాలచే సేవించబడే తల్లికి నమస్కారం. మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూపా చారుహాస చారు చంద్రకళాధర. మనువు చేత ఉపాసించబడిన విద్య శ్రీ విద్యా స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. మనువు మొదలుగు 12 అంటే దేవి ఉపాసకులు, 12 మంది దేవి ఉపాసకులు శక్తి పూజా ప్రవర్తకులు. అందువల్ల శ్రీ విద్యా ప్రస్తారము 12 విధాలుగా ఉన్నది. మొదటివాడైన మనువు పేరుతో ప్రశస్తమైన విద్యా స్వరూపిణికి నమస్కారమని అర్థం. చంద్ర విద్యా స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. మనువు మొదలగు 12 దేవి ఉపాసకులలో చంద్రుడు ఒకరు. చంద్రమండలం అంటే శ్రీచక్రం యొక్క మధ్య భాగంలో తేజరిల్లు తల్లికి నమస్కారం. అద్భుత రూప లావణ్యాలతో భాసిల్లే తల్లికి నమస్కారం. అందమైన చిరునగవుతో ప్రకాశించు తల్లికి నమస్కారం. వృద్ధి క్షయాలు లేని జ్ఞాన రూపమైన సొగసైన చంద్రకళను అంటే చంద్రరేఖను ధరించిన తల్లికి నమస్కారం. చరాచర జగన్నాథ చక్రరాధ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ. చరాచర జగత్తుకు అధీశ్వరి అయిన తల్లికి నమస్కారం. చక్రరాజాన్ని అంటే శ్రీచక్రాన్ని నివాసంగా చేసుకుని ఉన్న తల్లికి నమస్కారం. పర్వతరాజు అంటే హిమవంతుని పుత్రిక కావున పార్వతి అనే నామముతో ప్రసిద్ధి చెందిన తల్లికి నమస్కారం. పద్మముల మాదిరిగా అందమైన విశాలమైన నేత్రాలు గల తల్లికి నమస్కారం. ఎర్రని పద్మరాగమణితో సమానమైన కాంతితో భాసిల్లు తల్లికి నమస్కారం. పంచప్రేతాసనాసీనా పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానఘన రూపిణి. పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి. పంచబ్రహ్మలు శక్తి లేనివారై ప్రేతలు కాగా వారిపై అధివసించి వారికి శక్తినిచ్చు తల్లికి నమస్కారము. బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివులనే పంచబ్రహ్మలందు ఐక్యం కలిగి పంచబ్రహ్మరూపిణి అయి తేజరిల్లు తల్లికి నమస్కారము. చిత్స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. పరమమైన ఆనందమే తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. ఘనమైన విజ్ఞానమే స్వరూపంగా గల తల్లికి నమస్కారము. ధ్యాన ధ్యాతృధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరిణి స్వపంతి తైజసాత్మిక.
అర్థం: ధ్యానము, ధ్యానించువాడు, ధ్యానించబడినది అనేది త్రిపుటి తానే అయి ఉన్న తల్లికి నమస్కారము. ధర్మ అధర్మములను వర్జించి వాటికి అతీతంగా ఉన్న తల్లికి నమస్కారము. విశ్వమే తన రూపంగా గల తల్లికి నమస్కారము. విశ్వ అనగా జాగ్రత్త దశను పొందిన స్థూల భూతత్వాన్ని పొందిన చైతన్యంతో కూడిన జీవులని అర్థం. లలితాంబిక అట్టి వైశ్వానర రూప అయి ఉన్నది. జాగ్రత్త అవస్థలో ఉండు తల్లికి నమస్కారము. స్వప్నావస్థలో ఉండు తల్లికి నమస్కారము. తైజ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. జీవుల సమిష్టి రూపుణ్ణి తైజసుడు అని అంటారు. ఈ జగత్తు అంతా ఆయన స్వప్నమే. తైజసుని ఆత్మగా ఉన్నది జగజ్జనియే. సుప్తా ప్రాజ్ఞాత్మికా తుర్యా సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి. సుప్తావస్థలో ఉండు తల్లికి నమస్కారము. సుప్తావస్థలో అంటే గాఢ నిద్రలో ఉన్నప్పుడు అజ్ఞానమే ఉంటుంది. జీవులలో కలుగు ఆ అజ్ఞానము కూడా తానే అయి ఉన్నందున జగదంబ ఈ నామముతో చెప్పబడుతోంది. ప్రాజ్ఞాత్మ రూపము తానే అయి ఉన్న తల్లికి నమస్కారము. వ్యష్టి రూపంలో ప్రాజ్ఞుడని పిలువబడితే సమిష్టి రూపంలో ప్రాజ్ఞాత్మ లేదా ఈశ్వరాత్మ అని పిలువబడుతుంది. స్వప్న సుషుప్తి అవస్థలను మించిన తుర్యావస్థలో ఉండు తల్లికి నమస్కారం. అన్ని అవస్థలను వర్ణించిన తల్లికి నమస్కారం. సాధకుడు తుర్యావస్థను పొందిన తరువాత దానిని కూడా అధిగమించి పరమపదాన్ని పొందుతాడు. ఇదే తుర్యాతీత స్థితి లేదా పంచమావస్థ. లలితాంబిక సర్వావస్థలను అధిగమించి ఈ స్థితిలో ఉంటుందని భావం. సృష్టి చేయు తల్లికి నమస్కారము. చతుర్ముఖ బ్రహ్మరూపాన్ని ధరించిన తల్లికి నమస్కారము. జగత్తును రక్షించున్నది పాలించున్నది అయిన తల్లికి నమస్కారము. గోవిందుని రూపంతో తేజరిల్లు తల్లికి నమస్కారం. సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ. విశ్వ సంహారం కావించు తల్లికి నమస్కారం. రుద్రుని రూపంలో ఉన్న తల్లికి నమస్కారము. తిరోధానం అంటే సంపూర్ణ నాశనం చేయు తల్లికి నమస్కారం. ప్రతి వస్తువుని ప్రకృతిలోనికి సంపూర్ణంగా లయింపచేయుట తిరోధానం అంటే. ఈశ్వరునికి అభిన్నమైనందున ఈశ్వరి అన్న నామంతో కీర్తింపబడు తల్లికి నమస్కారం. శుద్ధ సత్వగుణ ప్రధానుడైన సదాశివునికి అభేదం గల తల్లికి నమస్కారం. ప్రళయానంతరం బీజావస్థలో లయించి ఉన్న విశ్వమును తిరిగి సృష్టి చేయుటకు తన అనుమతిని ప్రసాదించు తల్లికి నమస్కారం.
సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహ కృత్యాలకు ఆశ్రయంగా ఉండు తల్లికి నమస్కారం. జగజ్జననితో కూడి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆయా కార్యాలు నిర్వర్తిస్తున్నారు. భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి. సూర్యమండల మధ్య భాగంలో తేజరిల్లు తల్లికి నమస్కారం. భైరవునకు పత్ని కావున భైరవి అనే నామముతో ప్రసిద్ధురాలైన తల్లికి నమస్కారం. 6 విధములైన భంగములను కలిగి ఉన్న తల్లికి నమస్కారం. పద్మాసనమందు భాసిల్లు తల్లికి నమస్కారం. సర్వోత్కృష్టమైన గుణములు కలిగి సకల భూతములచే సేవించబడు తల్లికి నమస్కారం. 6 భగములను కలిగి ఉన్న తల్లి కావున లలితాంబిక భగవతి అని పిలువబడుతోంది. సహోదరి పద్మనాథునికి, విష్ణువుకి సహోదరి అయిన తల్లికి నమస్కారం. పద్మనాభునికి అంటే విష్ణువుకి సహోదరి అయిన తల్లికి నమస్కారం. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్ష వదన సహస్రాక్షి సహస్రపాత్. అర్థం: కన్నులు తెరిచినంతనే బ్రహ్మాండాలను సృష్టింపజేస్తూ కన్నులు మూసినంతనే బ్రహ్మాండాలను నశింపజేస్తున్న తల్లికి నమస్కారము. సహస్ర శిరస్సులతో వదనాలతో శోభిల్లు తల్లికి నమస్కారము. ఇక్కడ సహస్రం అంటే 1000 అని కాకుండా అనంతము అని అర్థం. సహస్ర అంటే అనంతమైన కన్నులు గల తల్లికి నమస్కారం. సహస్ర అంటే అనంతమైన పాదాలతో శోభిల్లు తల్లికి నమస్కారం. ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్యఫలప్రద. బ్రహ్మ నుండి కీటకం వరకు ఉన్న సమస్త జీవులను సృజించు తల్లికి నమస్కారం. చతుర్వర్ణాశ్రమ ధర్మాలను ఏర్పరిచిన తల్లికి నమస్కారం. తన ఆజ్ఞారూపాలే వేదాలు అయిన తల్లికి నమస్కారం. పుణ్య పాపకర్మల ఫలాలను ప్రసాదించు తల్లికి నమస్కారం. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శుక్తి సంపుటమౌక్తిక. అర్థం: వేదాలకు తలమానికాలైన శృతి సీమంతాలు అంటే ఉపనిషత్తులు లలితాంబికను సమగ్రంగా వర్ణింపజాలక ఆ జగన్మాత పాదధూళిని సింధూరంగా తలదాల్చాయి. అట్టి తల్లికి నమస్కారము. సమస్త వేద సముదాయమనే ముత్యాలతో కూర్చబడిన నాసాభరణం గల తల్లికి నమస్కారం. సకల ఆగమములు జగన్మాతకు ఆభరణమునైనందువలన అవి దేనిని వర్ణింప అసమర్థములై ఉన్నాయి. లలితాదేవి అవాంగ్మానస గోచరమని భావం.
పురుషార్థప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత. అర్థం: ధర్మ, అర్థ, కామ, మోక్షాలనే 4 పురుషార్థాలను భక్తులకు ప్రసాదించు తల్లికి నమస్కారము. పూర్ణ పరబ్రహ్మ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. సుఖ సాక్షాత్కార రూపిణి లేదా నాగకన్యా రూపిణి అయిన తల్లికి నమస్కారము. చతుర్దశ భువనాలకు ఈశ్వరి అయిన తల్లికి నమస్కారము. ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తులతో కూడిన అంబిక అయిన తల్లికి నమస్కారము. ఆది అంతములు లేని తల్లికి నమస్కారము. హరి, బ్రహ్మ, ఇంద్రాది దేవతలచే సేవింపబడు తల్లికి నమస్కారము. నారాయణి నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృద్యా హేయోపాదేయ వర్జిత. నారాయణునికి సోదరి అయి ఆయనకు అభేదముగా ఉన్నందువల్ల నారాయణి అనే నామముతో కీర్తింపబడుతున్న తల్లికి నమస్కారము. అనంత నాదమే రూపముగా అంటే నాద స్వరూపిణిగా ఉన్న తల్లికి నమస్కారం. నామరూపాలు లేని పరబ్రహ్మ రూపిణి అగు తల్లికి నమస్కారం. జ్ఞానశక్తి చేత నామరూపాలు నశించగా బ్రహ్మము ఒక్కటే మిగిలి ఉంటుంది. అట్టి పరబ్రహ్మమే లలితాంబిక అని భావం. బీజాక్షర స్వరూపమైన తల్లికి నమస్కారం. సృష్టి స్థితి లయములను చేయు భువనేశ్వరి మాతను హ్రీం అనే బీజాక్షరం సూచిస్తుంది. అట్టి దేవియే హ్రీంకారి. హ్రీ అంటే లజ్జా స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. యోగుల హృదయమందు వసించి వారికి ఆహ్లాదమును కలిగించు తల్లికి నమస్కారము. హేయము, ఉపాదేయము అనే ద్వంద్వాలకు అతీత అయిన తల్లికి నమస్కారము. రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణత్కింకిణి మేఖల. రాజరాజులచే అంటే కుబేరుడు, మనువు మొదలైన వారిచే పూజింపబడు తల్లికి నమస్కారము. రాజరాజేశ్వరుని పట్టమహిషి అయి తేజరిల్లు తల్లికి నమస్కారము. రమణీయతతో అంటే సౌందర్యంతో శోభిల్లు తల్లికి నమస్కారము. పద్మం వంటి కన్నులు గల తల్లికి నమస్కారము. భక్తులను రంజింపజేయు అంటే ఆనందం కలగజేయు తల్లికి నమస్కారము. భక్తులతో క్రీడించు తల్లికి నమస్కారము. అనుభవించు సమస్త వస్తువుల సారంగా ఉన్న రసస్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. మధుర నాదాలు చేయు చిరుగంటల మేఖల మొలనూలు ధరించిన తల్లికి నమస్కారం. రమా రాకేందు వదన రతి రూపారతి ప్రియా రక్షాకరీ రాక్షసగ్ని రామ రమణలంపట.
అర్థం: లక్ష్మీ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. రాకాచంద్రుని అంటే పూర్ణచంద్రుని వంటి ముఖము గల తల్లికి నమస్కారం. మన్మధుని భార్య అయిన రతీదేవి వంటి రూపంతో అలరారు తల్లికి నమస్కారం. రతీదేవికి ఇష్టురాలు అయిన తల్లికి నమస్కారం. సంసారం నుండి జీవులకు రక్ష కలిగించు తల్లికి నమస్కారం. రాక్షసులను అంటే దుష్ట శక్తులను వినాశనం చేయు తల్లికి నమస్కారం. స్త్రీ మాత్ర స్వరూపం కలిగినది, స్త్రీలింగంచే చెప్పబడినవన్నీ తన రూపములే అయిన తల్లికి నమస్కారం. కామేశ్వరునితో క్రీడించుట యందు ఆసక్తి గల తల్లికి నమస్కారం. కామ్యా కామకళారూప కదంబ కుసుమ ప్రియా కళ్యాణీ జగతి కంద కరుణారససాగర. ముముక్షువులచే కోరబడు తల్లికి నమస్కారం. కామకళారూపిణి అయిన తల్లికి నమస్కారం. కామేశ్వరి కామేశ్వరుల విశద రూపమే లేక విలాస రూపమే కామకళ అని అంటారు. శివశక్తి సమాగమమైన బీజాక్షర రూపమును సూచిస్తుంది. కడిమి పువ్వుల పట్ల ప్రీతిగల తల్లికి నమస్కారం. మంగళ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. లోకాలకు మూలమైన తల్లికి నమస్కారం. అపార కరుణా స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. కళావతి కళాలాప కాంతా కాదంబరి ప్రియా వరదా వామనయన వారుణి మద విహ్వల. సమస్త అంటే 64 కళలు తన స్వరూపంగా గల తల్లికి నమస్కారం. మధుర భాషిణి అయిన తల్లికి నమస్కారం. అందరిచే కోరదగిన చక్కని రూపం గల తల్లికి నమస్కారం. కాదంబరి అంటే ఉత్తమమైన మదిర పట్ల ప్రీతిగల తల్లికి నమస్కారం. భక్తులకు వరములను ప్రసాదించు తల్లికి నమస్కారం. దయను వర్షించు సుందరమైన నేత్రములు గల తల్లికి నమస్కారం. వారుణి రసపానం వల్ల పుట్టిన మదం వల్ల విహ్వలురాలైన తల్లికి నమస్కారం. విశ్వాధికా వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణు మాయా విలాసిని. అర్థం: సమస్త విశ్వాన్ని అధిగమించిన తల్లికి నమస్కారం. వేదముల ద్వారా తెలియదగినది అయిన తల్లికి నమస్కారం. వింధ్య పర్వతంలో వసించు తల్లికి నమస్కారం. జగత్తును ధరించి పోషించు తల్లికి నమస్కారం. వేదాలకు జనని అయిన తల్లికి నమస్కారం. విష్ణువును ఆవహించి ఉన్న మాయా స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. దేశకాలాలచే బద్ధుడు కాని విష్ణువును అంటే అంతటా వ్యాపించి ఉన్న వాణ్ణి మాయ ఆవరించి అవ్యక్తమైన దానిని వ్యక్తమగునట్లు చేస్తోంది. సృష్టి స్థితి లయములే విలాసంగా అంటే క్రీడగా గల తల్లికి నమస్కారం. 76 నుంచి 100వ స్తోత్రం వరకు లలితా సహస్రనామావళి దాని యొక్క అర్థాన్ని తర్వాత వచ్చే వీడియోలో తప్పకుండా చూడండి. ధన్యవాదాలు.